బాలీవుడ్ స్టార్ హీరోల వెన్నులో వణుకు పుట్టిస్తున్న ప్రభాస్ వివరాలని చూస్తే ఒకప్పుడు సౌత్ సినిమాలు అంటే చిన్న చూపు చూసిన బాలీవుడ్ హీరోలు ఇప్పుడు ఒకే ఒక సౌత్ హీరోని చూసి భయపడుతున్నారు. తాజాగా సలార్ మూవీతో సూపర్ డూపర్ హిట్ అందుకున్న ప్రభాస్ ప్రస్తుతం బాలీవుడ్ హీరోలు అందరి వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు. ఇప్పటివరకు హిందీలో ఖాన్ త్రయం వాళ్లే నెంబర్ 1 హీరోలుగా ఫీల్ అయిపోతూ ఉన్నప్పటికీ ప్రభాస్ నటించిన ప్రతి ఒక సినిమా సూపర్ డూపర్ సక్సెస్లు అవుతుండటంతో ఇప్పుడు టోటల్ పాన్ ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా గుర్తింపు పొందుతున్నాడు మన డార్లింగ్. ఈ విషయంలో ప్రభాస్ని తప్పకుండా మెచ్చుకోవాల్సిందే. బాహుబలితో తనకంటూ ఒక రేంజ్ని సంపాదించుకుని ఇప్పుడు సలార్తో అంతకు మించి అనేలా సూపర్ డూపర్ సక్సెస్ని సొంతం చేసుకున్నాడు. ఇక నాగ్ అశ్విన్ డైరెక్షన్లో చేయబోయే తన తదుపరి సినిమా కల్కి మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీ కూడా సక్సెస్ అయింది అంటే ఇక ప్రభాస్ని ఎవ్వరూ ఆపలేరు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.